Hello friends, Brahmamudi serial November 16th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ధాన్యలక్ష్మి భోజనానికి రాలేదని ఇంట్లో వాళ్ళందరూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఈరోజు జరగబోయే ఎపిసోడ్లో అదే జరుగుతుందండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు జరగబోయే ఎపిసోడ్లకి అయితే వెళ్ళిపోదాం. ధాన్యలక్ష్మి ఎందుకు రాలేదు అని అడిగితే తను అనుకున్న జరిగేంత వరకు ఆస్తి పంపకాలు జరగట్లేదని ధాన్యలక్ష్మి బాధపడుతుందని చెప్పి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రుద్రాణి అంటుంది, మీరంతా మనుషులేనా, తను ఒక ఇంట్లో ఉంటే మీరు ఏం చేస్తారు అన్నం తినకుండా ఉంటే అంటే ధాన్యలక్ష్మికి సపోర్ట్గా మాట్లాడుతుంది రుద్రాణి. ఒక స్వప్న, అవునా ఆంటీ మీరు కూడా వెళ్ళి కూర్చోండి, నేను సపోర్ట్ చేస్తాను మీకు, మీరు మీ భార్య వాళ్ళకి భోజనం చేయకుండా ఉంటే ఎలా ఉన్నావో అన్నయ్య అని చెప్పి ప్రకాశం అంటుంది రుద్రాణి. అప్పుడు ప్రకాశం అంటాడు, అది అలిగిన ప్రతిసారి ఓదార్చాలి అంటే కొండ మీద కోతిని కూడా తీసుకురమ్మంటుంది, ఎక్కడి నుంచి తీసుకొస్తాం, నువ్వు తిను అని ప్రకాశం అంటాడు. అప్పుడు స్వప్న అంటుంది, మీకు అంత ప్రేమ అంటే మీరు వెళ్ళి ఓదార్చచ్చు కదా ధాన్యలక్ష్మి ఆంటీని, మీరు ఇక్కడే కూర్చొని తింటున్నారు అంటుంది అని స్వప్న చురకలేస్తూనే ఉంటుంది. అరే అలా అంటావేంట్రా, కోడలు బాధపడుతుంటే ఎలా వెళ్ళి తీసుకురా అని చెప్పి వాళ్ళ నాన్నగారు సీతారామయ్య గారు అయితే వారిస్తాడు. దాని గురించి నీకు తెలియదేమో కానీ నాకు తెలుసు నాన్న, అది ఆకలికి తట్టుకోలేదు, ఏ అర్ధరాత్రి వచ్చి చాటుగా తింటుంది, ఎన్నిసార్లు చూడలేదు. శాంత భోజనాలు అయిపోయిన తర్వాత గిన్నెలు మాత్రం కడక్కే అలాగే ఉంచి కొంచెం అని చెప్పి ప్రకాశం అంటాడు. దాంతో అంతా నవ్వుతారు. నీ భార్యను నువ్వు అర్థం చేసుకున్నట్లు ఎవరూ అర్థం చేసుకోలేరురా అని ఇందిరాదేవి అంటుంది. అది ఎన్ని తిట్టినా అక్కడే మర్చిపోతాను కదమ్మా, అందుకే ఇంత ప్రశాంతంగా ఉన్నానని ప్రకాశం అంటాడు. అప్పుడు రుద్రాణి మనసులో అనుకుంటుంది, ధాన్యలక్ష్మిని అయితే రెచ్చగొట్టగలిగాను కానీ వీళ్ళని రెచ్చగొట్టలేకపోతున్నా, ఏం లాభం లేదు, ఆ ధాన్యలక్ష్మి డోస్ పెంచాలి, లేకపోతే వీళ్ళు ఇలా కిలకిలా నవ్వుకుంటూ ఆస్తి పంచడం మర్చిపోతారని రుద్రాణి మనసులో అనుకుంటుంది. ఇంకోవైపు అందరూ కావ్య ఆఫీస్ చూపిస్తారు. అందరూ డిజైన్స్ ఇవ్వమని కావ్య అంటుంది వాళ్ళ టీం వర్క్ని. ఇంతలో రాజు వచ్చి సెటార్లు వేస్తాడు, అందరినీ వెళ్ళమంటాడు. కానీ కావ్య అట్టుకుంటే, ఎందుకంటే మీ టీం ఇక్కడ డిస్కస్ చేయడానికి వెళ్ళలేదు, మేము మాకు కూర్చోవాలి, మాకు కుర్చీలు కావు, ఇక్కడ కూర్చుంటే కుర్చీలు ఉండవని రాజు బెదిరిస్తాడు. మీరంతా వెళ్ళిపోతారా లేదా, వెళ్ళకపోతే కుర్చీలు ఉండవని రాజు బెదిరిస్తాడు. కానీ కావ్య ఆపుతుంది. కావ్య మాత్రం కూర్చోమని చెప్తుంది. సీఈఓగా చెప్తున్నాను, మిమ్మల్ని కూర్చోమని ఆర్డర్ ఇస్తున్నానని కావ్య అంటుంది. నేను దుగ్గిరాలని రాజు అనబోతుంటే ఏంటి మేనేజర్ అని కావ్య సెటైర్ వేస్తుంది. రాజు అంటాడు, కంత్రి కళావతి నిన్ను అంటే ఏంటి ఏంటి అని ఇద్దరు వాదించుకుంటారు. ఇంతలో జగదీష్ వచ్చా, అదే మనకు వాళ్ళ ప్రాజెక్ట్ ఇచ్చాడు కదా జగదీష్, ఆయన వచ్చి నేను విన్నది నిజమే అయితే మీరిద్దరు విడిపోయారని మీ గొడవలతో కంపెనీ గురించి కాంట్రాక్ట్స్ గురించి పట్టించుకోవట్లేదు మార్కెట్లో అందరూ అనుకుంటున్నారు, విడిపోయిన భార్యాభర్తలు కలిసి మరింత పాడు చేస్తున్నారు అందరూ అనుకుంటున్నారని జగదీష్ అంటాడు. ఈయన డీల్ క్యాన్సిల్ చేసుకున్నాడంటే కళావతి సీఈఓ సీట్లో కూర్చొని ఆడేసుకుంటుందని రాజు అనుకుంటాడు. ఇంకా తెగ నవ్వుతూ విచిత్రంగా విచిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తాడు రాజు. అంటే అది తెలియక అది నిజం కాదని కవర్ చేయడానికి నవ్వుతూ ఉంటాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
మేడం సార్కి పోతుందని భయంతో, సార్కి డీల్ పోతుందని భయంతో మస్తింతో తప్పినట్లుందని శృతి అనగానే కావ్య దాంతో షటప్ అని కావ్య అరుస్తుంది. నన్నా అని రాజు అంటాడు. మీరు కాదండి, మీరు నవ్వండి, కానీ ఎందుకు నవ్వుతున్నారో జగదీష్ గారికి కూడా చెప్పి నవ్వండి అని కావ్య అంటుంది. ఎక్కడైనా విడిపోయిన భార్యాభర్తలు ఒక్కచోట ఎందుకు పనిచేస్తారు, ఒక్క ప్రాజెక్ట్ కోసం ఎందుకు పనిచేస్తారని రాజు అంటాడు. అంటే నేను చూసినంత అబద్ధం, మీరు గొడవ పడట్లేదు అని జగదీష్ అంటాడు. అవును, తాడు పాము అంటూ పిచ్చి పిచ్చిగా తాడే పాములాగా ఉంది కనిపించింది, మీకు అలా కనిపించి పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటాడు రాజు. మేము గొడవ పడట్లేదు, డిజైన్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం, గొడవ పడుకుంటున్నాం, అరుచుకుంటున్నాం అని రాజు అంటాడు. దీన్ని డిస్కషన్ అంటారా అని జగదీష్ అంటే తలకాయ లేనోడు ఎన్నో అనుకుంటాడు సార్ అని రాజు అంటాడు. దాంతో షాక్ అయిన జగదీష్, ఏంటయ్యా నాకు తలకాయ లేదంటావా అని అంటాడు. చిచి మీ గురించి కాదు సార్ అని కవర్ చేస్తాడు రాజు. ఇది కొత్త టెక్నిక్ సార్, మేము విడిపోలేదు, మేము విడిపోయి ఒక టీమ్గా ఓ ప్రాజెక్ట్పై పనిచేస్తున్నాం అని రాజు అంటాడు. ఏమో నాకు చాలా గందరగోళంగా ఉంది, చెప్పేదానికి చూసేదానికి సంబంధం లేకుండా ఉందని చెప్పి జగదీష్ అంటాడు. ఇప్పుడు ఒక టీమ్గా చేస్తే కొన్ని డిజైన్స్ మాత్రమే వస్తాయి, కానీ రెండు టీమ్స్గా చేస్తే చాలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయని రాజు అంటాడు. దాంతో ఆయన జగదీష్ ఆలోచనలో పడతాడు. నువ్వు కూడా ఏమైనా చెప్పు అని కావ్య నడుము పట్టుకుని అడుగుతాడు రాజు. అలా నడుముపై చెయ్యి వేసి అడగవే, ఏదోటి చెప్పవే అంటూ అంటాడు రాజు. కానీ కావ్య మాత్రం షాక్ అయి సైలెంట్గా ఉంటుంది. కావ్య నడుమును రాజు తాకడం చూసి స్టాఫ్ అంతా సిగ్గుతో పక్కకు తల తిప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. నువ్వేం మాట్లాడవేంటి అని రాజు అంటే నడుముపై చెయ్యేస్తే మాటలు ఉండవని కావ్య అంటుంది. దాంతో దెబ్బకు రాజు చేయి తీస్తాడు. అలా ఆఫీస్లో అందరి ముందు రాజు కావ్య రొమాన్స్ నడుస్తూ ఉంటుంది. మేము రెండు టీమ్స్గా విడిపోయి కొట్టుకొని తిట్టుకొని మంచి అవుట్పుట్ ఇచ్చేది సీఈఓ సీట్ కోసమే సార్ అని అసలు విషయం చెప్తుంది కావ్య. దాంతో జగదీష్ మరింత షాక్ అవుతాడు. దాంతో నవ్వుతూ సీఈఓ కంపెనీ బాధ్యత నిలబెట్టాలి కదా సార్ అని రాజు అంటాడు. ఇంతలో కావ్యను కలవాలని కావ్యను కావాలని పడేసినట్లు పడేసి పట్టుకుంటాడు రాజు. ఇలా ఇద్దరు చూసుకుంటారు, అంతా ఒక పక్కకు చూస్తుంటారు. నీకేమైనా అయిందా అని కావాలనే ప్రేమ నటిస్తాడు రాజు. అంటే ఈ కావ్య పడబోతుంటే పడేసి పడబోతున్నట్టు పట్టుకొని ఇంకా నీకేమైనా అయిందని కవర్ చేస్తూ ఉంటాడు. ప్రపంచం ఏమైనా సరే భార్యను కాపాడుకోవాలని పట్టుకున్నానని రాజు అంటాడు. అది చూసి నమ్ముతాడు జగదీష్. మీరు ఏదోటి చేసి మంచి డిజైన్స్ ఇవ్వండి, జరిగింది చూసి డీల్ క్యాన్సిల్ చేయాలని అనుకున్నాను, బాగా చర్చించుకోండి అని జగదీష్ వెళ్ళిపోతాడు. అమ్మయ్య డీల్ క్యాన్సిల్ అయ్యేది, ఈ పనికిమాలిన టీంను పంపించి మనల్ని కూర్చోమనండి జరుగు అని కావ్యపై చిరాకు పడుతూ వెళ్ళిపోతాడు. ఇంకా అంతా షాక్. తర్వాత రాజు దగ్గరికి కావ్య వెళ్ళి నిలదీస్తుంది. అయినా నా నడుముపై చేయడం ఏంటి, డీల్ కోసం అందరి ముందు అలా చేయేస్తారని గొడవ పడుతుంది కావ్య. రాజు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. నమ్మించడం కోసం నటిస్తారా, తప్పు కాదని కావ్య అంటుంది. ఏ కాదు కానీ రాజు అంటాడు. నమ్మించడం కోసం నటిస్తే తప్పు లేదా, మరి ఆ రోజు మా అమ్మ క్యాన్సర్ అని నటిస్తే ఎందుకు అంతా ఎగిరి ఎగిరి పట్టారు, మీరు తప్పు చేయకుంటే మా అమ్మ కూడా తప్పు చేయనట్లని కావ్య అంటుంది. అది వేరు ఇది వేరు, మీ అమ్మ నన్ను మోసం చేసింది, నువ్వు చేసావు, అది ఇది ఒకటి కాదని రాజు అంటాడు. ఎందుకు కాదు, రెండు ఒకటే, మనల్ని కలపడానికి మా అమ్మ నటించిందని కావ్య అంటుంది. నువ్వు ఈ డీల్ పోవాలని అనుకుంటున్నావు కదా డీల్ పోతే సీఈఓ సీట్లో కూర్చోవచ్చని చూస్తున్నావు కదా అని రాజు అంటాడు. నా కంఠంలో గోల్డ్ చైన్ ఉన్నంతకాలం అది జరగదని రాజు అంటాడు. ఎప్పటికైనా స్వరాజ్ గ్రూప్కి ఎండీ నేనే, సీఈఓ నేనే అని రాజు అంటాడు. ఇప్పుడు కావ్య, మిస్టర్ డ్యామేజర్, ఇప్పటి వరకు నేను అనుకోలేదు కానీ ఇప్పుడు చెప్తున్నాను, మిమ్మల్ని ఓడించే వరకు వదిలిపెట్టను. నా కంఠంలో మంగళసూత్రం ఉన్నంత వరకు మీరు అనుకున్నది జరగనివ్వనని ఛాలెంజ్ చేసి వెళ్ళిపోతుంది. ఇందాక రాజ్ కంఠంలో గోల్డ్ చైన్, కంఠంలో ప్రాణం డైలాగ్ కదా గోల్డ్ చైన్ అన్నాడు కదా, అందుకని ఈవిడ మంగళసూత్రం అని పెట్టింది. నన్ను నమ్మించడానికి కావ్యపై చేతులు వేయడాలు, పట్టుకోవడాలు అన్నీ నీ పోలికలే, అనుకున్న జరగనివ్వనని ఛాలెంజ్ చేసి వెళ్ళిపోతుంది కావ్య. ఇంకోవైపు సీతారామయ్యని జగదీష్ కలుస్తాడు. నువ్వు చెప్తే నమ్మలేదు కానీ నీ మనవడు మామూలుడు కాదు, నన్ను నమ్మించడానికి కావ్యపై చేతులు వేయడాలు, పట్టుకోవడాలు అన్నీ నీ పోలికలని జగదీష్ అంటాడు. స్ట్రిక్ట్గా ఉండరమ్మంటే కాంప్రమైజ్ అయ్యి వచ్చావా, ఇంకా భయపెట్టాల్సిన సీతారామయ్య అంటాడు. నేను ఎంత భయపెట్టాలని చూసినా మీ మనవడు మాత్రం నాకు అవకాశం ఇవ్వలేదు, కావ్య అయితే జీవించేసిందని జగదీష్ అంటాడు. లేదురా, కావ్య నటించదు, తనకు నిజంగానే భర్తతో జీవించాలని ఉంది అని చెప్పి సీతారామయ్య అంటాడు. మరి ఎందుకు అంత మంచి భార్యను రాజు దూరం పెడుతున్నాడు అని జగదీష్ అడుగుతాడు. ఎందులోనూ తగ్గకూడదని చిన్నప్పటి నుంచి రాజుకు నేను చెప్పాను, ఇప్పుడు అదే వాటికి శాపంగా మారిందని సీతారామయ్య అంటాడు. ఆ సూత్రాన్ని కాపురంలో కూడా పాటిస్తున్నాడు నీ మనవడు, ఇప్పుడు నువ్వు వచ్చావుగా, నీ కాంట్రాక్ట్ తర్వాత వాళ్ళు కలిస్తే చాలు అని సీతారామయ్య అంటాడు. అయినా నీ కంపెనీకి బయట శత్రువులు చాలా ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. నా దగ్గరికి అనామిక వచ్చింది కాబట్టి తెలిసింది, కానీ రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని జగదీష్ అంటాడు. నా మనవడు మనవరాలు కలిస్తే నా కంపెనీని ఎవరు టచ్ చేయలేరురా అని సీతారామయ్య అంటాడు. ఇది జరుగుతుంది లేరా, పద లోపల పెక్కేద్దామని జగదీష్ అంటాడు. అన్నీ మానేశాను రా, ఇప్పుడు వేసే వయసు ఏంటి, ఇప్పుడు మన వయసు ఏంటి అని సీతారామయ్య అంటాడు. ఇప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉండి ఒలింపిక్స్కి ఏమైనా వెళ్తావా పద అని తీసుకెళ్తాడు జగదీష్. మరోవైపు కళ్యాణ్ను అప్పుని చూపిస్తారు. పొట్టి నీకు గుడ్ న్యూస్ అని చెప్పి కళ్యాణ్ అంటే నువ్వు తండ్రిని కాబోతున్నావా అని అప్పు అంటుంది. నీ ప్రమేయం లేకుండా ఎలా అవుతానని కళ్యాణ్ అంటాడు. ఏమో ఎవరికి తెలుసు, మీ పెదనాన్నగారిలాగా నువ్వు కూడా చిన్నిల్లు ఏమైనా ఉందే పెట్టావేమోనని అప్పు అంటుంది. దాంతో అప్పు చెవి మేలు పెట్టి కళ్యాణ్ ఇంట్లో అందరూ ఇంతేనా, ఇలా చెప్పి పొడుస్తారు, మా వదిన కూడా ఇలాగే అని కళ్యాణ్ అంటాడు. ఊరికే అన్నానులే, గుడ్ న్యూస్ ఏంటో చెప్పని అప్పు అంటుంది. నేను చెప్పను పో, చిన్నిల్లు అన్నావు కదా, దానికే ఆ చిన్నిల్లు ఎక్కడుందో వెళ్ళి ఎత్తుక్కొని చెప్తానని కళ్యాణ్ అంటాడు. చిన్నిల్లు లేకపోతే పాతిల్కి వెళ్ళి చెప్పు అంటే, పాతిల్లు అదేంటి అంటే నీ మాజీ భార్య అనామిక ఇల్లు అని అప్పు అంటుంది. నేను గుడ్ న్యూస్ చెప్పాలని వస్తే అలాంటి దాన్ని గుర్తు చేసి మూడంతా పాడు చేసావని చెప్పి కళ్యాణ్ వెళ్ళిపోతాడు. దాంతో కళ్యాణ్ అప్పు బతిమలాడుతుంది. కవిగారి మూడు ఎలా సెట్ చేయాలో నాకు బాగా తెలుసు అని రొమాంటిక్గా చూస్తూ కళ్యాణ్ చంపపై ముద్దు పెడుతుంది అప్పు. దాంతో కళ్యాణ్ తెగ సంతోషపడిపోతాడు. నాకు లక్ష్మీకాంత్ గారి దగ్గర అసిస్టెంట్గా ఉద్యోగం దొరికిందని కళ్యాణ్ చెప్తాడు. అయితే ఇంకా ఆటో నడపవా అని అప్పు అంటుంది. లేదు, ఆయన దగ్గరే పనిచేస్తాను, ఆయనే పాటలు రాసినందుకు మనీ ఇస్తా అన్నారని కళ్యాణ్ అంటాడు. ఇక త్వరలోనే అసిస్టెంట్ రైటర్గా చేస్తూ పరిచయాలు పెంచుకుని ప్రొడ్యూసర్ని కలుస్తావు, అక్కడ వాళ్ళు కూడా కలుస్తారు, మన ఫ్యామిలీ అంతా కలిసిపోతావు అని అప్పు అంటుంది. తర్వాత ఆ రైటర్ చాలా అప్పుడే కళ్యాణ్ అంటాడు, వచ్చింది అప్పుడే కలలు కంటుంది దేనికి అంటాడు. అయినా రైటర్ చాలా కమర్షియల్ అన్నావు కదా, అంత ఈజీగా ఎలా పెట్టుకున్నాడు, నువ్వు ఏమైనా అగ్రిమెంట్ చేసావా అని అప్పు అడుగుతుంది. దాంతో కళ్యాణ్ భయపడిపోతాడు, అమ్మో ఇప్పుడు అగ్రిమెంట్ గురించి చెప్పకూడదు అని ఫిక్స్ అవుతాడు. అప్పు అడుగుతుంటే లేదు, భోజనానికి తీసుకెళ్తాడు. ఇంకోవైపు ఆఫీస్లో కావ్య ఛాంబర్లో డిజైన్స్ ఫోటోలు తీసుకుంటాడు, తీసుకోవడానికి వెళ్తాడు. ఇది దొంగతనం కాదు తస్కరించడానికి రాజు అంటాడు. ఇంతలో హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయానని ఛాంబర్లో కావ్య వస్తుంది. దాంతో టేబుల్ కిందకు తాక్కుంటాడు రాజు. డిజైన్స్ చూసి అంటే అవి చిందరవందరగా ఉండటం చూసి ఇక్కడికి ఎవరు వచ్చారని కావ్య అనుమానించి ముందుకు నడుస్తుంది. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో ఏం జరుగుతుందో, సోమవారం ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. కావ్య అదే డిజైన్స్ పెడుతుందా, సేమ్ డిజైన్స్ మారుస్తుందా అనేది. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.